నిరుద్యోగ సమస్యని తీర్చడానికి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఏ స్థాయిలో ప్రయత్నం చేస్తుందో ఒకసారి గమనించాలి. ప్రభుత్వంలో ఇప్పటికే డెబ్బై డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగ నియమ నియామక పత్రాలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. సరే, లైసెన్స్ సర్వేయర్లు కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే మన పిల్లలకి సరైన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. దీంట్లో ఏమీ రాజకీయాలకు సంబంధం లేదు. మనం సమాజానికి, మన యువతకి, మన పిల్లలందరికీ న్యాయం చేయాలి, మన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండోది, అధికారులకి, విలేకరులకి, మిత్రులందరికీ ఏంటంటే ఇది ప్రభుత్వం తరఫున మనం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం. దీనికి పరిశ్రమల శాఖలో తెలంగాణలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీలో Digital Employment Exchange of Telangana DEET అనే ఒక సంస్థ, రెండోది సింగరేణి కాల్ రిస్క్ సింగరేణి కంపెనీ, ఈ రెండు కలిసి ఏర్పాట్లు కానీ ఖర్చు భరించడం కానీ కొంత జరుగుతుంది. సో అది కాకుండా ఇంకేమన్నా వాళ్ళ శాంక్షన్ పవర్ అది ఉంటే అది మనం మనమే స్వచ్ఛందంగా పెట్టుకుంటామని నేను చెప్పిన వాళ్ళకి. ఓకే, ఇప్పటి వరకు అయిన రిజిస్ట్రేషన్స్ ఎన్నైనా చంద్ర గారు? కష్టపడి తల్లిదండ్రులు భూములు అమ్ముకొని, పంటలు అమ్ముకొని ఎట్నో అట్లా చదివిపిస్తారు. చదివిపించినాక సరే పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత అవేర్నెస్ కానీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ కొంత గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉంటారు. ఉద్యోగాలు తక్కువైనప్పుడు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతం తీసి తీసి రాదు మన తర్వాత గ్రామీణ ప్రాంతంలో మన పిల్లలు చదువుకున్న వాళ్ళకు కూడా సరైన ఉద్యోగాలు రావడం లేదని చెప్పి నేను చాలా చాలా చూ చూస్తున్నాను. ఇది వేరే దేశాల్లో ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉండదు. సుమారు సుమారు అందరికీ ఏదోటి వాళ్ళ సమర్థత, వాళ్ళ చదువుకి అనుగుణంగా పని వస్తుంది. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన సమాజంలో, మన ఊర్లలో ఇది చాలా తీవ్ర రూపం దాల్చిన విషయం కూడా మనందరం గమనిస్తున్నాం. నేను ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, మళ్ళా ఇప్పుడు ప్రత్యేక తెలంగాణలో మంత్రిగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి, మరి వంగవీటి రామారావు వచ్చి, నీ కొడుకు ఏం చదువుకున్న రామారావు ఎంబీఏనా, ఎంబీఏ చదువుకుని వచ్చి మరి.